Nikhil నిజానికి విజయ్ దేవరకొండ అండ్ కో కంటే ముందే హీరోగా ఫోకస్ అయిన నటుడు. అలా సక్సెస్ రేట్ బీట్ పెంచాడు. కానీ సడన్ గా తన స్పీడ్ తగ్గింది. 18 పేజీల కథ కంటే ముందు తనకి వరుసగా స్పీడ్ బ్రేకర్లే ఎదురయ్యాయి. మరి ఇప్పుడైనా స్పీడ్ పెరిగే ఛాన్స్ ఉందా? Just watch it.
Nikhil Siddharth మంచి జోరుతో దూసుకువెళ్లే హీరో. కానీ తన సందడి మళ్లీ పెరిగేందుకు టైం పట్టింది, పడుతోంది. 18 పేజీల టీజర్తో సీన్ మారింది. స్వామిరారా టైం నుంచే యంగ్ హీరోల్లో మంచి స్టోరీ సెలెక్షన్ ఉన్న యంగ్స్టర్ గా ఫోకస్ అయ్యాడు. వరుస హిట్లతో దూసుకువెళ్లాడు. స్వామిరారా, కార్తికేయ, సూర్య వర్సెస్ సూర్య ఇలా వరుస హిట్లున్న టైంలో nikhil స్పీడ్ కి బ్రేక్ పడింది, గ్యాప్ వచ్చింది. శంకరాభరణం, ఎక్కడికి పోతావు చిన్నవాడా హిట్ తర్వాత వరుసగా ఫెయిల్యూర్స్ ఫేస్ చేశాడు nikhil. కేశవ, కిరాక్ పార్టీ, అర్జున్ సురవరం ఇలా అన్ని డీలా పడేలా చేశాయి. మొత్తానికి మళ్లీ తనకు కలిసొచ్చిన కార్తికేయ కాన్సెప్ట్ తోని దాడి చేయబోతున్నాడు. సీక్వెల్ తో దండెత్తే పనిలో ఉన్నాడు. ఓవైపు కార్తికేయ 2తో బిజీ అయిన nikhil మొత్తానికి 18 పేజీల టీజర్ తో ఆకట్టుకున్నాడు. మరో హిట్ తో గట్టెక్కే పనిలో ఉన్నాడంటున్నారు. కరోనా బ్రేక్లు, అంతకుముందు వచ్చిన ఫెయిల్యూర్ షాక్లతో డీలా పడ్డ తనకి 18 పేజీల టీజర్ రెస్పాన్స్ కిక్కిస్తోందంటున్నారు.